అన్న నమస్తే.
బ్రదర్ నమస్తే, చెప్పండి.
అన్న ఏడున్నారు?
అన్న నేను లైవ్లో ఉన్నా అన్న. ఎవరు
లైవ్లో ఉన్నారా అన్న? నేను mankali thirupathi అన్న.
అన్న? అన్న నేను లైవ్లో ఉన్నా, ఏమన్నా మాట్లాడదాం అన్న?
అన్న మాట్లాడతా.
చెప్పండి అన్న.
అన్న. నిన్నటి రిపోర్ట్ చాలా బ్రహ్మాండంగా ఉందన్న.
ఓకే. అంటే నాకు తెలిసిన ప్రసన్న హరికృష్ణ ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతో గెలిచే అవకాశం లేనట్టుగా కనబడుతుందని నా అభిప్రాయం.
అంతటా
మీకు ఎట్లా ఉంది అంటే గ్రౌండ్ లెవెల్లో ఎట్లా ఉన్నది? నిజంగా కాంగ్రెస్ కార్యకర్తలు డబ్బులు విచ్చలవిడిగా కాంగ్రెస్ పార్టీ వంచింది, ఇది వాస్తవం కాదా?
విచ్చలవిడిగా వంచింది, కానీ డబ్బుల ప్రభావం ఏం చూపలేదైతే అనిపిస్తుంది మాకైతే. ఎందుకంటే స్థాయిలో మేము
అంటే ఎందుకు అది క్యాండిడేట్ ప్రభావం లేకపోతే ప్రసన్న హరికృష్ణ ప్రభావం?
ప్రసన్న హరికృష్ణ ప్రభావం
ఓకే.
ఎందుకంటే వాళ్ళు 1000 ఇచ్చినా 1500 ఇచ్చినా ఆల్రెడీ గ్రాడ్యుయేట్ ఓటర్లు ముందే ఫిక్స్ అయి ఉన్నారు.
ఆహా, వీళ్ళు చూడు అన్న, ఒకడ 500 ఇచ్చారు, ఒకడ 1000 రూపాయలు ఇచ్చారు, ఒకడ ఫోన్పేలా నేను పక్క పంటే ఉన్నా, క్యాండిడేట్ నా పక్క పంటే ఉన్నాడు పాపం, 1500 ఫోన్పే కొట్టి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టిర్రు ఆయన.
అవునన్నా, అయితే వాస్తవంగా పైసలు వంచింది వాస్తవమే. ఇక్కడ మా దగ్గర కానీ అంతటా వంచారు, 1000 1500 వంచారు, ఒకడు 500 ఇచ్చారు.
అవునవును అవును.
అట్లా కూడా ఓటర్లకు కొంత విరక్తి.
ఈయన కాడ ఒక్కొక్కడ ఇయ్యలేదన్న, ఇదే పెద్ద దెబ్బకొచ్చింది. ఈయన కాడ మొత్తానికి ఇయ్యలేదు.
కొన్ని ప్రాంతాలలో ఏమైపోయిందంటే అసలు ఓట్ల పైసలు ఇవ్వకపోతే బయటకే రామనే పరిస్థితి ఏర్పడ్డది లాస్ట్ లో ఏర్పడ్డది.
అవునవును అవును, ఎస్.
ఇక మళ్ళీ వాళ్ళే ఓటర్లు కొంత జరగా మళ్ళీ రియలైజ్ అయ్యి వచ్చి లాస్ట్ టైంలో ఓటింగ్ పర్సెంట్ పెరిగిందన్న. అప్పుడు ఇక అందరు వచ్చి గమ్ము వెంటనే అందరు వచ్చి మళ్ళీ సాయంత్రం టైంలో వేసారు. మొత్తం మీద ఇక మనకైతే అనుకూలమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోటే బయటపడతాడు అన్న 100%.
ఓకే, తప్పకుండా అన్న. అంటే మీరు
43 to 48% పడే అవకాశం ఉందని మాకైతే ఇన్ఫర్మేషన్. అంతే.
మొత్తానికైతే bsp party ఒక mlc స్థానాన్ని కైవసం చేసుకోబోతుందా?
అవునన్న, తప్పకుండా అన్న. ఇదంతా మా వాస్తవంగా చెప్పాలంటే మేము ఒక 10 రోజుల నుంచి మా రాష్ట్ర అధ్యక్షుడు కంప్లీట్ గా కరీంనగర్లోనే ఉండి మొత్తం అది చేసిండు, మానిటరింగ్ చేసిండు మొత్తం.
అవునవును.
ఇక్కడనే ఉండి మొత్తం అన్న హైదరాబాద్ ఉంటాడు, మొత్తం ఇక్కడనే 10 days ఇక్కడనే ఉండి పూర్తి స్థాయిలో మంచి వర్క్, గ్రౌండ్ వర్క్ చేయించిండు. చాలా జాగాలలో bsp ప్రభావం కనబడుతుంది అన్న, bsp ప్రభావం కూడా.
సరే, ఓకే అన్న, thank you. కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.